హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today వచ్చేసి మనము రోజ్ వాటర్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసుకుందామండి. చర్మకాంతి కోసం ఆడ మగ అని తేడా లేకుండా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు రోజ్ వాటర్ని అయితే యూజ్ చేస్తున్నారు. చర్మాన్ని కాంతివంతంగా ఉంచే లక్షణాల్లో ఇందులో పుష్కలంగా ఉంటాయి. మార్కెట్లో అయితే ఎన్నో రకాల ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మరి మీరు యూజ్ చేస్తున్న రోజ్ వాటర్ కల్తీదో మంచిదో అని తెలుసుకోవాలంటే కొంచెం కష్టమే కదా అండి. అందుకే మనం ఇప్పుడు ఇంట్లోనే సహజ సిద్ధంగా అయితే రోజ్ వాటర్ని తయారు చేసుకుందాం. అది ఎలాగో ఈ వీడియోలో అయితే చూసుకుందాం. కొన్ని గులాబీ పువ్వులు తీసుకొని వాటి రెక్కలను అయితే వేరు చేసేసేయాలి. ఆ రెక్కల్ని 5 నిమిషాల పాటు ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా, అందులో అయితే నానబెట్టుకోవాలండి. మళ్ళీ ఈ రెక్కలని మంచినీటితో శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక పాత్రలో గులాబీ రెక్కలను వేసి ఆ రెక్కలు మునిగేంత వరకు అందులో అయితే నీళ్ళైతే వేసుకోవాలండి. అంటే ఈ గులాబీ రెక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఆ గిన్నెను తీసుకొని స్టవ్ మీద అయితే సిమ్ములోనే ఉడికియాలండి. హై ఫ్లేమ్లో ఉడకొద్దండి. హై ఫ్లేమ్లో ఉడికితే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనము అంటే ఈ గిన్నె మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువగా మీరైతే స్టీల్ దాన్ని అయితే యూజ్ చేయండి. నీళ్ళైతే గులాబీ రంగులో మారేంత వరకు అయితే వేడి చేయాలండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అంటే కలర్ అంతా పోయింది, ఆకులు అనేది వైట్ కలర్లో వచ్చి నీళ్ళంతా అయితే గులాబీ రంగులో అయితే మారిపోయినాయండి. ఈ వాటర్ని వేరే బౌల్లోకి తీసుకొని వేరు చేసుకోవాలి. ఆకులని వాటర్ని రెండు సపరేట్ సపరేట్ అయితే చేసుకోవాలండి. చేసుకున్నాక ఈ వాటర్ని కొద్దిసేపు ఫ్యాన్ కింద అయితే ఆరనివ్వాలి. ఆరినాక ఈ నీటిని చల్లార్చుకొని మనం తీసుకునేటప్పుడు ఒక బాటిల్, నేనైతే స్టీల్ బాటిల్ను అయితే తీసుకుంటున్నానండి. చూడండి, స్టీల్ గిన్నె కూడా కలర్ అయితే మారిందండి. నేనైతే స్టీల్ బాటిల్ని తీసుకుంటున్నాను. స్టీల్ బాటిల్ అయినా తీసుకోవచ్చు, గాజు సీసా అయినా తీసుకోవచ్చు. ప్లాస్టిక్ బాటిల్ని అయితే అసలు యూజ్ చేయొద్దండి. ఇప్పుడు ఈ నీళ్ళను స్టీల్ బాటిల్లో తీసుకుంటున్నాం కాబట్టి అక్కడ స్టీల్ బాటిల్లో వడగట్టుకొని ఆ నీళ్ళనైతే స్టోర్ చేసుకోవాలండి.
ఇదండి రోజ్ వాటర్. బయటది యూజ్ కెమికల్స్ ఉన్న రోజ్ వాటర్ యూజ్ చేయకుండా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఒక 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, ఈజీగా రోజ్ వాటర్ అయితే తయారు చేసుకోవచ్చండి. బయట వివిధ ప్రొడక్ట్స్ వివిధ పేర్లు పెట్టి అనేక పేర్లు పెట్టి అయితే అమ్ముతున్నారండి. అవన్నీ కాకుండా మీరు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.